KTV RK News స్వాగతం. ప్రైవేటు విద్యా సంస్థల్లో విద్యతో పాటు క్రీడాకారులకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఆర్ఐడి స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ జిల్లా నూతన కార్యవర్గం ఏర్పాటు. ప్రైవేటు విద్యా సంస్థల్లో విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని రాజమహేంద్రవరం విద్యా సంస్థల అధినేత, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ప్రైవేటు విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్యకు పేరు ప- పడ్డాయని, దానితో తోడు ప్రజలు ఆదరణ ఉందన్నారు. రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఆవరణలో సోమవారం private ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ జిల్లా నూతన కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాజమండ్రి అర్బన్ అధ్యక్షులు అక్షరశ్రీ స్కూల్ డైరెక్టర్ టి నాగరత్నం అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రైవేటు విద్యా సంస్థల్లో ఎదుర్కొన్న సమస్యలను పరిష్కారానికి ఎంతో కృషి చేయడం అభినందనీయమని, రాష్ట్ర స్థాయి సంస్థ మంచి పేరు ఉందని అన్నారు. ఈ ప్రభుత్వానికి ప్రైవేటు విద్యా సంస్థలకు మధ్య వారధిగా పనిచేస్తున్నాయన్నారు. రాబోయే రోజుల్లో స్థానిక మున్సిపల్ గ్రాండ్ క్రీడలు, ఆటలు పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన కళ్యాణ్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రైవేటు విద్యా సంస్థల్లో ఎదుర్కొంటున్న సమస్యలపై అప్పటి ప్రతిపక్ష పార్టీలు, నేటి అధికారంలోకి వచ్చిన పార్టీలు తేలిపోమన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల విద్యా సంస్థల మంత్రి లోకేష్తో కలిసి తమ సమస్యలను విన్నప విన్నపించగా పరిష్కారానికి ఆయన సానుకూలంగా స్పందించారని అన్నారు. వచ్చే అక్టోబర్ నెలలో విజయవాడలో రాష్ట్ర స్థాయిలో ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యంతో సమావేశం నిర్వహిస్తున్నట్లు, ఆ సమావేశానికి విద్యా శాఖ మంత్రి లోకేష్ వస్తున్నారని కళ్యాణ్ రెడ్డి తెలిపారు. ఈ సమావేశంలో పాల్గొన్న రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ ప్రైవేట్ విద్యా సంస్థల్లో సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ పరంగా కావలసిన తన వంతు సహాయ సహకార్యాలు అందిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఆయన జిల్లా నూతన కార్యవర్గానికి కార్యవర్గ సమస్యలు ఉచిత రీతిని సత్కరిస్తామని, తదుపరి ఎమ్మెల్యే బలరామకృష్ణ కార్యవర్గాలకు ఆయనను సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని రాజమండ్రి అర్బన్, రాజమండ్రి రూరల్, నిడదవోలు, కొవ్వూరు, గోపాలపురం, అనపర్తి, రాజానగరం నియోజకవర్గాలకు చెందిన అధ్యక్ష కార్యవర్గాలు, అపుస్మా జిల్లా శాఖ గౌరవ అధ్యక్షులు ఎన్ భాస్కర్ రామయ్య, కార్యదర్శి పి రామకృష్ణ రాజు, కోశాధికారి సురేష్, ఉపాధ్యక్షులు అంబటి శ్రీనివాసరావు, కార్యదర్శులుగా కృష్ణ సమేత, కార్యదర్శి శ్రీరామూర్తి, గౌరవ కళాదారు సహాయదారులు చల్లారావు ఎన్నికయ్యారు. ఇతర కార్యవర్గులు సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్పోర్ట్స్ అథారిటీకి మున్సిపల్ కాలనీలో మూడు ఎకరాల గ్రౌండ్ ఉంది, పెద్ద గ్రౌండ్ అది. అక్కడ స్పోర్ట్స్ గేమ్స్ ఏమన్నా కండక్ట్ చేసుకోవచ్చు. చాలా స్కూల్స్ వాళ్ళు, ఈ బాస్యం స్కూల్ వాళ్ళు కానీ మన ప్రసాద్ స్కూల్ వాళ్ళందరూ వచ్చి కండక్ట్ చేసుకుని వెళ్తూ ఉంటారు ఆ వాళ్ళ స్కూల్ తరపున. నేను అలా కాకుండా జిల్లాలో అపుస్మా తరపున మీరు అందరూ కూడా మీ పిల్లల్ని పంపించి అక్కడ ఇయర్లీ వన్స్ ఒక స్పోర్ట్స్ కాంపిటీషన్ లాగా, స్పోర్ట్స్ మీట్ లాగా అక్కడ మనం ఒక వారం రోజుల పాటు ఎన్ని రోజులు మీరు పిల్లల్ని పంపితే చాలు, వాళ్ళకి అకామిడేషన్ నేను ప్రొవైడ్ చేస్తాను, వాళ్ళకి వచ్చే ఈ మెడల్స్ అవి కూడా నేను వాళ్ళకి అన్ని ఏర్పాటు చేస్తాను. స్టాఫ్ తరపు నుంచి కూడా సర్టిఫికెట్లు కూడా ఏర్పాటు చేస్తాను. అందు గురించి మీరందరూ కూడా ఒక ఆలోచన చేసి మన జిల్లా అపుస్మా తరపున పిల్లలందరినీ కూడా మీరు రెడీ చేసి, ఏం అక్కర్లేదు, మీకు పీఈటీ ఉంటే పీఈటీ తోటి ఏ టోర్నమెంట్ కబడ్డీయా, వాలీబాల్, బ్యాడ్మింటన్ దేనికో దానికి అలా పంపిస్తే ఆ టోర్నమెంట్స్ మనం కండక్ట్ చేసి ఆ పిల్లలకి మంచి మంచి మనం ఈ మెడల్స్ ఇవి అన్నీ ఇచ్చి సర్టిఫికెట్లు కూడా శాప్ ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఒక లాంగ్ డిస్టెన్స్ అంటే అక్కడే రాజమండ్రిలోనే అక్కడే అకామిడేషన్, ఫుడ్ ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. దగ్గర అయితే వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ విషయాన్ని మరి కొత్తగా వచ్చేటువంటి ఈ అపుస్మా జిల్లా కమిటీ వారు మరి దాన్ని కొంచెం సీరియస్గా పరిలోకి పరిగణనలోకి తీసుకుని నెక్స్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు గవర్నమెంట్ కూడా కండక్ట్ చేస్తుందండి ఇయర్లీ ఒకసారి స్పోర్ట్కి సంబంధించి. వాళ్ళకి కండక్ట్ చేస్తారు కానీ వాళ్ళకి కరెక్ట్గా చేయటానికి వాళ్ళకి గ్రౌండ్ అయితే ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్స్కి ప్రతి స్కూల్స్కి రెండేసి ఎకరాలు పెద్ద గ్రౌండ్ ఉంటుంది, కానీ ఆడుకోవడానికి సరైన విధానాలు ఎక్కడ ఉండవు. ఈ రైఫిల్ షూటింగ్ అనేది ఎక్కడా లేదు మన ఆంధ్ర స్టేట్లో, మాకు ఉంది రైఫిల్ షూటింగ్. అందుకని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించి ఆడించే గేమ్స్లో రైఫిల్ షూటింగ్ మాత్రం ముందు వచ్చేస్తారు. సార్ మేము పలానా రోజులు కొంచెం రైఫిల్ షూటింగ్ మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి లాస్ట్ ఇయర్ వచ్చారు, అంత ముందు సంవత్సరం కూడా వచ్చారు. అలాగా మన ప్రైవేట్ స్కూల్లో మనం చేయించినంతగా గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళు చేయించలేరు. ఎందుకంటే నిజంగా గవర్నమెంట్ స్కూల్స్లో అన్నీ బాగా చెప్పి స్పోర్ట్స్ బాగుండి అన్నీ చేస్తే ప్రైవేట్ స్కూల్లోకే రారు స్టూడెంట్స్. కానీ ఈవేళ ప్రైవేట్ స్కూల్స్కే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారంటే ప్రైవేట్ స్కూల్లో అన్నీ చేయగల కెపాసిటీ ఉంటాయి.
ఒక లక్ష రూపాయలు, ఎనభై వేలు, డబ్ లక్ష ఇరవై వేలు జీతం తెచ్చుకునే ఒక టీచరు, గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచరు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి మన స్కూల్లో చదివిస్తున్నారు. అంటే మన స్కూల్స్ యొక్క గ్రేట్నెస్ అది. మనం ఇచ్చే జీతం లేదు.
ఈ యొక్క అపుస్మా నూతన కార్యవర్గానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నూతన కార్యవర్గంలో అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి శ్రీ టి కళ్యాణ్ రెడ్డి గారికి, జనరల్ సెక్రటరీ రామకృష్ణరాజు గారికి, ట్రెజరర్ పి సురేష్ గారికి మరియు ఇతర సభ్యులకు అందరికీ కూడా ఈరోజు ఈ యొక్క కమిటీ మెంబర్లుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, జిల్లా అపుస్మా కమిటీ మెంబర్లందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్.
దయచేసి అందరూ కూర్చోవాలండి. అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అపుస్మా అపుస్మా ఈస్ట్ గోదావరి కమిటీ అందరికీ కూడా, మెంబర్లందరికీ నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎన్నో ఇబ్బందులు పడుతూ కరోనాలో సరైన పిల్లల ఫీజులు చెల్లించకపోయినా పేరెంట్స్ చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉండేవారు కరోనా సమయంలో. అలాంటప్పుడు కూడా కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఫీజులు చెల్లించినప్పుడు కూడా తల్లిదండ్రులకి ఎప్పుడు సహకరిస్తూ కూడా పిల్లలకి మంచి విద్యా బోధనలు ఇస్తూ ఎప్పటికప్పుడు ఒక కొత్త టెక్నాలజీతో ముందుకు తీసుకెళ్తూ పిల్లలకి మంచి భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నటువంటి ఈ అపుస్మా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మెంబర్లందరికీ, ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా గ్రామాల్లో కరెంటు బిల్లు కట్టడానికి డబ్బులు లేకపోయినా చాలా కష్టపడి ఇబ్బందులు పడుతూ కూడా స్కూల్స్ రన్ చేస్తూ పిల్లలకి మంచి విద్యా బోధన చేస్తున్నారు. చాలామంది పేరెంట్స్ ఊర్లలో డబ్బులు కట్టలేరు సకాలంలో. మాకు చూస్తే దివ్య పబ్లిక్ స్కూల్లో తక్కువ ఫీజులకి ఎక్కువ మంచి మంచి ఆయన విద్యా బోధనలు ఇస్తుంటారు ఎప్పటి నుంచో. మా యొక్క అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెల పిల్లలు కూడా వాళ్ళ దగ్గరే చదివారు. చాలా స్కూల్లో ఉన్నారు. మా ఊర్లో దొరబాబు గారు ఉన్నారు. ఆయనకి అసలు ఫీజు ఎవరు ఇవ్వే ఎవరు ఆయనకి. ఆయన ఫీజులు ఇవ్వకపోయినా కానీ బాబా ఫీజు ఇవ్వలేమనంటే పని పంపించిన స్కూల్కి ఎందుకులే నేను చదివిస్తానంటాడు. ఆయనకి ఎప్పుడు కూడా ఆర్థికంగా ఇబ్బంది వస్తే పొలం ఏదో ఒకటి అమ్మేసుకుని స్కూల్కి పెట్టుబడి పెడతారు కానీ ఏ రోజు మాత్రం పిల్లల్ని ఇబ్బంది పెట్టరు. చాలా కష్టపడి చేస్తున్నారు మీ స్కూల్స్కి. అదేవిధంగా ఎప్పుడు మీ స్కూల్స్ విషయంలో, మీ యాజమాన్యాల విషయాల్లో కానీ ఎక్కడైనా ఏదైనా ప్రభుత్వం తరఫున ఈ రాజానగరం నియోజకవర్గంలో మీకు ఏ సపోర్ట్ కావాల్సిన ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అందుబాటులో ఉంటాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఫీజు తీసుకుంటున్నారనేదే కాకుండా మీరు అక్కడ స్టాఫ్ను మెయింటైన్ చేసేదానికి కానీ మెయింటెనెన్స్ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారనే విషయం కూడా తెలుసు.
ఎందుకంటే బాగా పెద్ద స్కూళ్ళు ఒక బ్రాండ్ ఏర్పడిన తర్వాత వాళ్ళ ఫీజులు ఎంత చెప్తే అంత కట్టేసి వెళ్ళిపోతారు. కానీ పల్లెటూరులో మెయింటైన్ చేస్తున్న కాన్వెంట్లో మాత్రం ఎవరో సరైన ఫీజులు చెల్లించగల చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి వాళ్ళ పరిస్థితి కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎంతో సహకరిస్తూ మంచి సమాజ స్థాపన కోసం మీ వంతు కృషి చేస్తున్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అపుస్మా ఈస్ట్ గోదావరిలో ఎన్నికైనటువంటి ఈ యొక్క ప్రెసిడెంట్ గారితో పాటు ఈ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను వారికి. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు ఈ కమిటీకి వచ్చినటువంటి కమిటీ వారికి, అదేవిధంగా ఇక్కడ మెంబర్లందరికీ కూడా, పెద్దలందరికీ.